Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో అయితే తెచ్చిన పేరంతా గంగలో కలిపేశాను, తండ్రి మాట నేను నిలబెట్టుకోలేకపోయాను అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ కనిపించేశాడు కళ్యాణ్. ఇక్కడ ఇంకా కెప్టెన్ కాలేకపోయినందుకు కుమిలిపోతున్న భరణి, ఒకరికి మించిన ఒకరు బాధలో అయితే మరొకరు కనిపిస్తూ ఉన్నారు హౌస్లో. హౌస్ అంతా ఉన్నది 3 వారాలే. ఇద్దరు కంటెస్టెంట్స్ని మిడ్ వీక్ ఎలిమినేషన్ అంటూ, ఇంకా ఇద్దరిని డబుల్ ఎలిమినేషన్ అంటూ ఎలిమినేషన్ చేయబోతున్నారు ఇంకా బిగ్ బాస్. అయితే ఇక్కడ టాప్ 5కి డైరెక్ట్గా పంపించబోతున్నారు మిగతా కంటెస్టెంట్స్. ఇంకా అంతలోని నామినేషన్ ప్రాసెస్లో కూడా ఇంకా నిన్న కళ్యాణ్కి డెమోన్కి పెద్ద రచ్చ అయితే జరిగింది రీతు విషయంలోని. ఎంతలాగంటే ఇద్దరు కొట్టుకున్నంత వరకు కూడా వెళ్ళిపోయారు. ఇంకా డెమోన్ అయితే తన మెడ పట్టుకున్నాడు ఇంకా కళ్యాణ్ది. ఇంకా ఈ విషయం పైన అయితే వాళ్ళ నాన్నగారు చెప్పిన మాటలన్నీ గుర్తు చేసుకుంటూ, నీ వల్ల ఎవరికి కూడా బ్యాడ్ నేమ్ రాకూడదు, నువ్వు గెలవాలని ఉండాలి తప్ప కానీ నీ వల్ల ఒకరికి చెడ్డ పేరు రాకూడదు అంటూ వాళ్ళ నాన్నగారు చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని అయితే మిడ్ వీక్ అయితే చాలా ఎమోషనల్ అయిపోతూ కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు ఇక్కడ కళ్యాణ్. కళ్యాణ్ వల్ల ఏం తప్పు లేకపోయినా సరే కళ్యాణ్ వల్ల ఒక డెమోన్కి ఏదైనా సరే బ్యాడ్ నేమ్ వస్తుందనేసి ఆ విషయం పైన చాలా ఎమోషనల్ అయిపోతూ కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు. నాన్న నీ చెప్పిన మాటలు నిలబెట్టుకోలేకపోయాను నాన్న అంటూ కళ్యాణ్ అయితే ఎమోషనల్ అవుతూ ఉన్నాడు రాత్ర. ఇంకా అలాగే మరొక వైపు భరణి గారు ఇంకా ఉన్నది ఒక వారం కాబట్టి ఈ వారంలోనే క్యాప్టెన్ అవ్వాలి, ఇదే లాస్ట్ ఇంకా క్యాప్టెన్ అవ్వడం అవకాశం ఇంక ఈ సీజన్కి. అయితే స్టేజ్ మీదకి వచ్చిన వాళ్ళ అమ్మగారు అలాగే హౌస్లోకి వచ్చిన వాళ్ళ కూతురు మాటలు గుర్తు చేసుకుని, నాన్న నిన్ను ఎలాగైనా సరే క్యాప్టెన్ అయ్యి చూడాలని నా కోరిక అంటూ వాళ్ళ కూతురు చెప్పిన మాటలని గుర్తు చేసుకుంటూ ఇంకా భరణి గారు అయితే ఎమోషనల్ అవుతూ ఉన్నాడు. అయితే ఈ భరణి గారు ఈ వారం కూడా క్యాప్టెన్ అవ్వలేకపోయారు, చేజారేసుకున్నాడు. ఇంకా మొత్తానికి ఈ సీజన్కి ఒక భరణి గారు అయితే ఒక్కసారి కూడా క్యాప్టెన్ అవ్వలేదు. ఇంకా ఈ విషయం పైన భరణి గారు అయితే ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు ఇంకా బిగ్ బాస్ హౌస్లో.